తన గానామృతంతో తెలుగు ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న అమర గాయకులు ఘంటసాల వెంకటేశ్వరరావు అని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. ఘంటసాలపై అమితమైన అభిమానం కలిగిన అభిమానులు, కళాకారులు ప్రతి నెల ఒకటవ తేదీన Tirupati లోని ఘంటసాల విగ్రహానికి నివాళులర్పిస్తూ ఉంటారు. అందులో భాగంగా శనివారం ఉదయం ఘంటసాల అభిమానులు రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కళాకారిణి ఉషారాణికి ఘంటసాల పురస్కారాన్ని అందించి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఘంటసాల తన మధురమైన గానంతో అనేక పాటలను పాడి తెలుగు ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారని కొనియాడారు. ఆయన భౌతికంగా మన మధ్య లేనప్పటికీ ఆయన పాటల రూపంలో ఎప్పటికీ బతికే ఉంటారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కళాకారులు కెఎన్ రాజా, తిరుమలయ్య, రామచంద్ర, కొట్టే సుబ్రహ్మణ్యం, వాసు, బ్రహ్మానందం, విజయభాస్కర్ రెడ్డి, సురేష్ స్వామి, రాజశేఖర్ రెడ్డి, హనుమంతరావు, సుబ్రహ్మణ్యం రెడ్డి, కస్పా పద్మనాభం, రవిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజాగాయకుడు ఘంటసాల. ఆయన పాటలు జనరంజకంగా మనలో లేకపోయినా ఇప్పుడు అమరత్వాన్ని పొందాడు. కానీ వారి పాటలు కూడా మనం ఇంకా వింటూనే ఉన్నాం. వారి మరణ పాటకు మాత్రం మరణం లేదు. ఇక్కడ విమహల్ కోడల్లో ఉండేటటువంటి ఘంటసాల విగ్రహానికి ప్రతి నెల ఒకటవ తారీఖు రాయలసీమ రంగస్థలి కళాకారులంతా కలిసి గుండాల గోపీనాథరెడ్డి నిర్వహణలో ఆయనకి ప్రతి నెల ఒకటో తారీఖు పాలాభిషేకం నిర్వహిస్తూ ఒక కళాకారుని ఒక కళాకారుని సత్కరిస్తూ ఉన్నాం.
అమర గాయకుడు అజరామరంగా ఆచంద్రార్కం వర్ధిల్లుతున్నటువంటి ఘంటసాల వెంకటేశ్వరరావు గారి కాంస్య విగ్రహానికి ప్రతి నెల మొదటి తేదీన రాయలసీమ రంగస్థల కళాకారులు, స్థానిక కళాకారుల ఆధ్వర్యంలో, గుండాల గోపీనాథ్ గారి ఆధ్వర్యంలో వారి కాంస్య విగ్రహానికి పాలాభిషేకం చేసి కళాకారులను సన్మానించడం ఆనవాయితీగా పెట్టుకున్నారు. కళాకారులందరూ కూడా పుష్పాంజలి ఘటించవలసినటువంటి ఈ ఘంటసాలని ఆచంద్రార్కం గుర్తుపెట్టుకోవాలని, వెంకటేశ్వర స్వామికి Tirupati కి అవినాభావ సందర్భం సంబంధం గలనటువంటి వెంకటేశ్వరరావు గారిని మనం స్మరించుకోవడం.
ప్రతి నెల ఒకటో తేదీ కార్యక్రమంలో గోండాల గోపినాథ్ నాయకత్వంలో ఈరోజు ఉషారాణి అనే అభిమానికి రాయలసీమ రంగస్థలము సన్మానించడం సంతోషించదగినం. మధురగాయకుడైన ఘంటసాల ఆయన పాటలు భగవద్గీత కానీ, యుగల గీతం కానీ, భక్తి పాటలు కానీ జనరంజకమై ఆయన ఇక్కడంతా మన మనుషులంతా కూడా పాటల్లో ఆ రుచి చూపించాడు. ఆ గానగంధర్వుడు దేవతలకి ఈరోజు వినిపిస్తున్నాడు. ఆయన మరణం అనేది ఆయనకి మరణమే లేదు. మన గుండెల్లో మన జీవితాలంతా కూడా ఆయన ఒక భాగమే ఉంటారు. ఇలాంటి పెద్దలు గోపీనాథ్ లాంటి వాళ్ళంతా కూడా ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా సంతోషం.